బూమింగ్ బూమింగ్ ఉండుమే.
సో గైస్, ఇది మా చెట్టు అనమాట.
బూమింగ్. వాడిపైన బజ్జీలు వేసుకోవాలంట. బూమింగ్.
రా నువ్వు గుడ్ బాయ్ రా.
పాపం వాడికి ఎగ్జామ్స్ అనమాట, అందుకే పైన కూర్చొని చదువుకుంటున్నాడు. చూస్తున్నారా ఫ్రెండ్స్, క్లైమేట్ కానీ అసలు నా ఈవినింగ్ చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు మేమైతే చెంబులు పట్టుకొని అక్కడికి వెళ్ళేటోళ్ళం అనమాట బాత్రూమ్కి.
టైం లేదు ఇప్పుడు, బాగా వెళ్ళమంటారు కదా.
నవ్వకండి, ప్రతి ఒక్కరు విలేజ్కి వెళ్తే అలాగే చేస్తారు కదా. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ ఏమంటే మిమ్మల్ని అందరినీ ఒక మంచి జోన్లోకి తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎందుకు ఇలా చెప్పాను. నేను ఇప్పుడు మీకు చెప్తూ ఉంటా కదండి వ్లాగ్స్లో, వీడియోస్లో, షార్ట్స్లో, మేము మా అమ్మకి నలుగురు ఆడపిల్లలం అని చెప్పేసి. సో మేమందరం అయితే మా పెద్దమ్మ వాళ్ళ హౌస్కి వచ్చామన్నమాట. రైల్వే కోడూరు దగ్గర ఒక పల్లెటూరు అనమాట. పేరు నాకు తెలియదు ఏదో నాకు. సో ఎప్పుడు వచ్చినా ఒకరు ఉంటే ఒకరు మిస్ అయ్యేవాళ్ళు, బట్ ఇప్పుడు మాత్రం నలుగురం మేము మా సిస్టర్స్ అందరం కలిసి వచ్చామన్నమాట. కింద కూర్చొని రెడ్ కలర్ శారీ కట్టుకుంది కదండి, సో ఆవిడే మా అక్క, ఫస్ట్ అక్క అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్లో మీకు చూపిస్తున్నాను. ముచ్చట్లు చెప్పుకునే ముందు ఒకసారి మా పెద్దమ్మ హౌస్ చూపిస్తాను రండి. సో నాకైతే బాగా నచ్చిందండి. ఇంత చిన్న ప్లేస్లో ఇలా ప్లాన్డ్గా కట్టించుకోవడం నాకు బాగా అనిపించింది. ఇదేమో దేవుని గది అనమాట. అసలు చూడడానికి ఎంత బాగుంది తెలుసా, ఎంత సింపుల్గా ఉన్నా కూడా నాకు బాగా నచ్చింది. బాగా కట్టించుకున్నారు వీళ్ళు ఉన్నంత ప్లేస్లో. సొంత ఇల్లు అనేది ఒక కళ కదండి. సో ఎట్లున్నా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలా చాలా ఇయర్స్ తర్వాత సిస్టర్స్ అందరం కలిసి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రావడం చాలా హ్యాపీ అనిపించింది. ఈ పిల్లలు ఇద్దరు మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట, రియాన్స్ టు యాన్షిక, మా సెకండ్ అక్క పిల్లలు ట్విన్స్ అనమాట. సో చూస్తున్నారు కదా. ఇంకా పక్కనున్న ఇద్దరు అమ్మాయిలేమో మా పెద్దమ్మ వాళ్ళ మనవరాళ్ళు అనమాట, అన్న వాళ్ళ కూతురు, అక్క వాళ్ళ కూతురు. మా పెద్దమ్మకి మొత్తం నైన్ మెంబర్స్ అండి, నైన్ మెంబర్స్ అనమాట పిల్లలు. నాకు అన్నయ్య వాళ్ళు ఉన్నారు ఫోర్ మెంబర్స్, ఇంకా అక్క వాళ్ళు కూడా ఉన్నారు, ఒక చెల్లి కూడా ఉంది. సో నైన్ మెంబర్స్ మొత్తం. ఈ అన్నయ్య పెద్ద అన్నయ్య, వాడేమో చిన్నోడు లాస్ట్ చూడండి అనమాట, శివ, తన పేరు శివ. అండ్ మీకు ఇప్పుడు ఇంకో హౌస్ చూపిస్తారండి. ఇదేమో మా అన్నయ్య వాళ్ళ హౌస్ అనమాట. మా అన్నయ్య వాళ్ళు ఉండరండి, కోవిడ్లో ఉంటారనమాట అన్నయ్య వదిన. సో వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఇట్లా రూమ్ అయితే కట్టించుకున్నారు సపరేట్గా. ఇందులో అంటే ఇది ఇంకా ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి ఇంకా సామాన్లు పెట్టలేదండి, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉందంట. సో అందుకే ఇక్కడ ఇంకా సామాన్లు ఏం పెట్టలేదు, కొన్ని కొన్నే పెట్టారనమాట. సేమ్ మీకు ఇందాక చూపించా కదా ఒక రూము, సేమ్ అట్లనే ఉంటుంది ఇది. ఇంకా బయట అయితే ఇలాగుంటుంది ఫ్రెండ్స్.
భూమి భూమి ఉండుమే.
సో గైస్, ఈ మా చెట్టు అనమాట.
బూమింగ్. వాడి పైన బజ్జీలు వేసుకోవాలంట.
బూమింగ్.
బూమింగ్.
అక్కడ మా చెల్లి నన్ను తీయకు నన్ను తీయకు అని చెప్తుంది. సో మీకు ఎక్కువగా వీడియోలో మా అక్క కనిపించట్లేదు అని అనుకుంటున్నట్టున్నారు పెద్దక్క. సో అక్కకి కార్ జర్నీ పడదండి, వామిటింగ్స్, పాపం చాలా టైర్డ్ అయిపోయిందనమాట. సో ఇంట్లో ఉందన్నమాట, ఇంట్లో కూర్చొనే ఉంది. నేను ఇంకా ఇలా బయట వీడియోస్ తీస్తున్నాను. నాకైతే ఈ ప్లేస్ అంతా చూస్తుంటే నా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయండి. సమ్మర్ హాలిడేస్కి మా మమ్మీ ఇక్కడికి పంపించేదన్నమాట, పెద్దమ్మ వాళ్ళ హౌస్కి. అక్కడ మంచాలు కనిపిస్తున్నాయా?
ఉండుమే.
నైట్ అయితే మేము లైన్గా అక్కడ మంచాలు వేసుకొని పడుకునే వాళ్ళం అనమాట చిన్నప్పుడు. చాలా బాగుండేది. ఫస్ట్ ఈ హౌస్లోనే ఉండేవాళ్ళండి మా పెద్దమ్మ వాళ్ళందరూ, మొత్తము అన్న వాళ్ళంతా ఈ హౌస్లోనే ఉండేవాళ్ళు. ఇంకా హౌస్ కట్టించిన తర్వాత ఇంకా ఎవరికి వాళ్ళు అయిపోయారు. ఇక్కడ ఇక్కడ వస్తున్నారు చూసారా నడుచుకుంటూ, ఆయన మా పెద్దనాన్న అనమాట.
వీడియో తీసాను మొత్తం.
నా చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అండి, అక్కడ ఆ ప్లేస్లో ఎద్దుల బండి ఉండేదన్నమాట. ఆ ఎద్దుల బండి పైన కూర్చొని ఆడుకునేటోళ్ళము. నేను కూర్చుంటా ముందు, నేను కూర్చుంటా ముందు అని కొట్టుకునేటోళ్ళం, నేను మా తమ్ముడు మా చెల్లి వాళ్ళం అందరము. ఇవన్నీ చూస్తుంటే నాకు మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండు, వెళ్ళిపోవాలనిపిస్తుంది. టైం మిషన్ కానీ ఉంటే నా చాలా బాగుండేది అనిపిస్తుంది నాకు.
జామ చెట్టు కదా, మామిడి చెట్టు, ఇది మామిడి చెట్టు అనుకుంటా.
ఫ్రెండ్స్, అదేం చెట్టో చెప్తారా కొంచెం?
పైకి వెళ్దాం విజయ్ పైన కదా.
మేమందరం కింద ఎంజాయ్ చేస్తుంటే ఇటు చూసి చదువుకుంటుంటే బుద్ధిమంతుడు. వీడేమో మా అన్నయ్య కొడుకండి.
బాగుంది కదా.
వావ్.
రే గుడ్ రా, నువ్వు గుడ్ బాయ్ రా.
పాపం వాడికి ఎగ్జామ్స్ అనమాట, అందుకే పైన కూర్చొని చదువుకుంటున్నాడు. చూస్తున్నారా ఫ్రెండ్స్, క్లైమేట్ కానీ అసలు నా ఈవినింగ్ చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు మేమైతే చెంబులు పట్టుకొని <laughs> అక్కడికి వెళ్ళేటోళ్ళం అనమాట బాత్రూమ్కి.
టైం లేదు ఇప్పుడు, బాగా వెళ్ళమంటారు పద.
నవ్వకండి, ప్రతి ఒక్కరు విలేజ్కి వెళ్తే అలాగే చేస్తారు కదా. పైకి వచ్చామో లేదో ఇలాగ ఇంక అక్క వాళ్ళు పిలుస్తున్నారు, రండి కిందికి త్వరగా వెళ్దాం, చీకటి అవుతుంది, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. సో గాయస్, ఇంతటితో నేను వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే మీకు like, share and subscribe my YouTube channel. Thank you for watching. Take care. Bye bye.